రాయలాపూర్ తదితర గ్రామాలకు వెళ్ళేటువంటి దారి లోపల రైల్వే బ్రిడ్జ్ ఏదైతుందో గత 3 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి ఈ యొక్క బ్రిడ్జ్ను ఇటీవల కాలంలో అనేక రివ్యూ మీటింగ్స్ తర్వాత మొన్న జరిగినటువంటి రైల్వే అధికారులతోటి, హెచ్ఎండిఏ అధికారులతోటి గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ గారు వారితో సమావేశం నిర్వహించిన వెంటనే ఈ యొక్క బ్రిడ్జ్ల యొక్క పని చాలా వేగంగా జరగాలి, ఇప్పటికే స్థానిక ప్రజలకు అనేక రకాల ఇబ్బందులు అవుతున్నాయనేటువంటి ఉద్దేశంతో దీన్ని వెంటనే సమస్య పరిష్కరించేటువంటి దృష్టిలో యుద్ధ ప్రాతిపదికన పనులను పనిచేయమని చెప్పేసి సంబంధిత అధికారులను అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఆ రకంగానే ఇక్కడ ఏ రకంగా పనులు నడుస్తున్నాయని పరిశీలించడం కోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ బృందము మేడ్చల్ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ మండల అధ్యక్షురాలు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి వివిధ బాధ్యతలో ఉన్నటువంటి నాయకులందరం కూడా ఈ యొక్క స్థలాన్ని విజిట్ చేయడం కోసం రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మేడ్చల్ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ నెల 24 నాడు శివరాత్రి పర్వదినం ఉంది. ఇక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి రామలింగేశ్వర స్వామి మందిరం ఏదైతే ఉందో ఆ యొక్క మందిరం దగ్గర గత అనేక సంవత్సరాల నుంచి కూడా పెద్ద ఎత్తున జాతర కార్యక్రమాలు అవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. దానికి విపరీతమైన జనం వస్తారు. కాబట్టి ఆ వచ్చేటువంటి సందర్భంలో అప్పటి వరకు ఈ యొక్క పనులను పూర్తి కావాలని చెప్పేసి వారందరూ కూడా కోరడం జరిగింది. ఆ సందర్భంగానే సంబంధిత కాంట్రాక్టర్ తోటి, సంబంధిత ఆఫీసర్ తోటి మాట్లాడినప్పుడు వాళ్ళు 23, 24వ తేదీ వరకు ఖచ్చితంగా ఇక్కడ నుంచి లైట్ వెహికల్స్ వెళ్ళేటువంటి విధంగా, ప్రజలందరూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళేటువంటి విధంగా వారికి సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మేము వారందరినీ కూడా కోరుతా ఉన్నాం, జరిగేటువంటి పనిని కొంత స్పీడ్గా చేసి భక్తులకు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పేసి, ఆ తర్వాత వెంటనే జరిగేటువంటి బ్రహ్మోత్సవాల వరకు పూర్తిగా పనిని దీన్ని కంప్లీట్ చేసేటువంటి విధంగా అధికారులను చర్యలు తీసుకోమని చెప్పి కోరడం జరిగింది. ఆ రకంగా పనులు ప్రారంభించాలని చెప్పేసి ఈరోజు వారిని అధికారులను కోరుతా ఉన్నాం. ఆ రకంగానే వారు కాంట్రాక్టర్తో వారందరూ కూడా ఎంబడిపడి పని చేపిస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం.